ఈ మధ్య కాలంలో సార్ కార్పొరేట్ కంపెనీలు కూడా గిఫ్ట్స్‌ని మార్చేసినాయి. ఒకప్పుడు ఏదేదో వస్తువులు ఇచ్చేవాళ్ళు గానీ, ఇప్పుడు వెండి కాయిన్స్ అట్లా ఇస్తున్నారు గదా!
కాయిన్స్ ఇస్తున్నారు. అవును,
సో, మీకు ఈ కార్పొరేట్ వాళ్ళ కోసం మీ దగ్గర ఉండే వెండి కలెక్షన్ ఎలాంటిదుంది?
మా దగ్గర కార్పొరేట్ వాళ్ళ కాయిన్స్ కూడా తయారు చేస్తాము.
ఓకే.
వాళ్ళకి డై తయారు చేస్తాము.
ఓకే.
వాళ్ళ కంపెనీ కానీ లోగో కానీ వేసి ఒక ten grams, five grams, three grams, hundred grams వరకు డైస్ ఉంటాయి.
హ్మ్. ఓకే.
డైస్ తయారు చేస్తాం.
ఆ!
వాళ్ళు ఏది కంపెనీ అంటే త్రీ డేస్ టైం ఇస్తే చాలు, అది తయారైపోతుంది.
అవును.
తర్వాత కాయిన్స్ ఒక డై తోటి మనం వేల కాయిన్లు వేసుకోవచ్చు. అంటే నువ్వు ఒక డై అనేది ఒక ఫిఫ్టీ ఇయర్స్ వరకు కావాలంటే ఉంటుంది.
అచ్చచ్చచ్చ! ఓకే. ఆ!
దాన్ని అట్లా కాపాడుకుంటుంటే ఎవ్రీ ఇయర్ అదే డై తెచ్చి మీరు ఇస్తే మనం మీకు దీపావళికి కానీ మీరు ఏదైనా ఎక్స్ట్రా మీరు సేల్ చేసినప్పుడు ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలంటే silver is very good option for gift for nowadays.
అచ్చా! option. హ్మ్. Okay. Okay. అట్లాగే సార్ రిటర్న్ గిఫ్ట్‌లు కూడా ఈ మధ్య వెండిలోనే ఇస్తున్నారు చాలామంది.
అవును,
మీ దగ్గర ఏం ఆప్షన్స్ ఉన్నాయి రిటర్న్ గిఫ్ట్స్ కోసం?
రిటర్న్ గిఫ్ట్స్లో మా దగ్గర వన్ ఫిఫ్టీ రూపీస్ నుంచి స్టార్ట్ అండి. వన్ ఫిఫ్టీ నుంచి దేవుళ్ళు అయ్యి ఇంకా ఫిఫ్టీ రూపీస్ నుంచి కూడా స్టార్ట్ చేసినాము.
ఆయ్ వన్ ఫిఫ్టీ రూపీస్. ఆ!
ఫిఫ్టీ రూపీస్కి మీకు ఓన్లీ లేయర్స్ ఉంటుంది సిల్వర్ది, లోపడంతా మొత్తం వేరే మెటల్ ఉంటుంది.
ఓకే. ఆ!
సో ఆవు దూడ ఒక టూ త్రీ ఇంచెస్ ఆవు దూడ కూడా మీకు టూ హండ్రెడ్ రూపీస్కి వచ్చేస్తుంది.
అయ్!
సో మీద మాత్రం సిల్వర్, లోపల వేరే కాపర్ అట్లా వచ్చింది గిఫ్టింగ్ కోసం.
అచ్చచ్చచ్చ! ఆహాహా! ఓహ్! ఓకే. ఓకే.
సో అవి ఇప్పుడు ట్రెండింగ్గా నడుస్తుంది. ఇప్పుడు ఫోర్ ఇంచెస్ బాలాజీ అనుకోండి, వన్ ఫిఫ్టీకే ఇస్తాం అది.
హ్మ్. అవును. ఆ!
మీద మొత్తం సిల్వర్, లోపల కాపర్ వేరే వస్తూ ఉంటుంది.
ఒరిజినల్ సిల్వరే పైన.
ఒరిజినల్ స్కిన్ మొత్తం సిల్వర్ ఉంటుంది.
అచ్చచ్చచ్చ! ఓకే.
సో ఇలాంటి చాలా ప్రోడక్ట్స్ మా దగ్గర కొన్ని వందల ప్రోడక్ట్స్ ఉన్నాయి.
ఓకే.
వాళ్ళకి ఏది కావాలో అది సెలెక్షన్ చేసుకుంటారు. పీసెస్ ఎన్ని కావాలంటే మా దగ్గర రెడీ ఉంటే ఇస్తాం, లేదు ఆర్డర్ మీద ఫిఫ్టీన్ డేస్లో తయారు చేసి ఇచ్చేస్తాం.
సో, ఇంకొకటి ఇప్పుడు ఈ మధ్య ఆన్‌లైన్ షాపింగ్ అనేది చాలా పెరిగిపోయింది. అందరూ ఆన్‌లైన్‌లో కొంటున్నారు. సో, సిల్వర్ కూడా ఆన్‌లైన్‌లో కొనడం మంచిదా? వచ్చి షాప్‌లో ఫిజికల్‌గా చూసి కొనడం మంచిదా?
ఇప్పుడు మీరు ఎల్ వెల్ నోన్ షాప్ ఉందనుకోండి, ఆల్రెడీ మీరు ఒక టెన్ టైమ్స్ కొన్నారు, ట్రస్ట్ ఉంటే మీరు మళ్ళీ మీరు అదే షాప్లో ఆన్లైన్లో కొనుక్కోవచ్చు.
ఓకే. ఒక ఆహ్, ట్రస్ట్ ఉంటే ఓకే. ఓహ్!
ఇప్పుడు మాకు యూఎస్లో ఉన్న కస్టమర్ వీడియో కాల్లో కొనుక్కొని వాళ్ళ గెస్ట్ ఉంటారు కదా, ఇక్కడ ఫంక్షన్లు ఉంటాయి కదా, గిఫ్టింగ్ మా ద్వారా పంపించేస్తారు.
అవునవును. అవును. ఓహ్! అరే!
మనం ర్యాపిడో బుక్ చేస్తాం, లేదంటే మా మనిషి వెళ్ళి వాల్యుబుల్ ఉందనుకోండి, మా ఒక మనిషి వెళ్ళి ఆడ సేఫ్గా వాళ్ళకి గిఫ్ట్ అందించి వస్తాడు.
బావుందిది. ఇచ్చేసి అంతే గదా! అవును. బ్యూటిఫుల్. ఆ!
వాళ్ళు అక్కడి నుంచి కూడా హ్యాపీ అవుతారు.
అంతే గదా! <chuckles> మనకుందా సార్ ఆన్‌లైన్ సర్వీస్ ఉందా మనకి?
ఎలా ఆన్లైన్ సర్వీసెస్ ఉన్నాయి.
ఆన్‌లైన్‌లో మనకు వెబ్‌సైట్ అదంతా ఉందా? ఓకే.
అక్షయ ఆన్లైన్ ఇన్ అని కొడితే
అచ్చా!
మీకు వెబ్సైట్ ఆన్ అయిపోతుంది. మా ఇన్స్టాగ్రాము ఆన్లైన్
అక్షయ్ ఆన్‌లిన్. ఓహ్! కొత్తగా ఉంది. అక్ష ఆన్‌లిన్ <chuckles> ఆన్‌లైన్ కాదు.
ఆన్లైన్ అది ఆన్లైన్ ఎందుకు పెట్టాలి అంటే అందరు లైన్ పెడుతున్నారు కాబట్టి మనం లిన్ అని పెట్టుకున్నాం.
ఆన్‌లిన్. లిన్ <laughs> బ్యూటిఫుల్.
లిన్ అని పెడితే కొంచెం చేంజెస్ ఉండాలని పెట్టాము.
బ్యూ అవును.
చాలా బాగా అది అందరికి మైండ్లో ఉండిపోతుంది లిన్ అనేది.
<laughs> సూపర్బ్.
సో మీరు ఆన్లైన్ లిన్ అని కొట్టగానే మీకు అందులో ప్రోడక్ట్స్ ఐదు వందల ప్రోడక్ట్స్ రెడీగా కనిపిస్తాయి మీకు.
సూపర్బ్. వచ్చేస్తూనే ఉంటాయి.
అన్నీ సైజు, రేటు, దాన్ని విడ్త్ అన్నీ రాసి ఉంటాయండి.
ఓకే. ఆ!
మీరు ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు.
బ్యూటిఫుల్. బ్యూటిఫుల్.
చేసుకుంటే మీరు అందులోనే పేమెంట్ చేసేయచ్చు, మీకు డెలివరీ వచ్చేస్తుంది.
అచ్చా! అందులోనే పేమెంట్ చేసేయొచ్చు.
విత్ ఇన్ టూ డేస్లో డెలివరీ అయిపోతుంది ఆన్లైన్లో.
ఓహ్! సో, ప్రస్తుతం మరి ఇయర్ ఎండ్ సేల్ ఏమన్నా పెట్టారా? ఏం ఆఫర్స్ ఉన్నాయి మీ దగ్గర? Akshaya jewellers year end sale ఏంటి?
ఇప్పుడు మా దగ్గర అంటే ఒక త్రీ మంత్స్ అండి. లాస్ట్ టూ మంత్స్ బ్యాక్, ఇప్పుడు డిసెంబర్ కదా, లాస్ట్ వనభోజనం అని చేసాము.
అవును. ఓకే.
వనభోజనంలో మా కస్టమర్లకి ఆఫర్ ఇచ్చాం, వనభోజనంకి రాండి తీసుకెళ్తాం.
ఓకే.
సో నాలుగు బస్సులో జనాలు వచ్చారు.
ఆ!
వస్తే మనము ఒక మనం మనమే టైఅప్ అయిన ఒక ల్యాండ్కి తీసుకెళ్ళి అక్కడ వనభోజనం చేయించాము.
ఓకే. ఓకే.
అక్కడ ఆఫర్లు చెప్పాము. ఏంటంటే మీ దగ్గర ఎక్స్ట్రా గోల్డ్ ఉంటే మాకు ఇవ్వండి, మీకు ఒక ఇది one one sixty seven square yards ఇక్కడ మీకు రాసిస్తామని.
ఓకే.
సో దానికి కొంచెం కన్వర్ట్ అయ్యారు. కొంచెం ఎక్స్ట్రా గోల్డ్ ఉన్నోళ్ళే కన్వర్ట్ అవుతున్నారు, కన్వర్ట్ అవుతారు.
అంతే గదా! అవును. హ్మ్. హ్మ్.
సో ఇంకోటి ఏంటంటే ఇంకా ఎక్స్ట్రా గోల్డ్ ఉందనుకోండి, గోల్డ్ కానీ సిల్వర్ కానీ పర్ కేజీ సిల్వర్కి టూ థౌజండ్ రూపీస్ రెంట్ ఇస్తున్నాం ఆఫర్.
ఆ! ఓకే. ఓహ్!
ఇంకా పర్ హండ్రెడ్ గ్రామ్కి ఎయిటీన్ థౌజండ్ రెంట్ ఇస్తున్నాం మనం.
హ్మ్. ఆ!
అంటే మనం రెంట్ అనేది మీరు మా దగ్గర పార్కింగ్ చేసినందుకు మీకు వస్తుంది.
ఓహో! ఆ!
సో ఇలాంటి ఆఫర్లన్నీ ఉన్నాయండి.
<chuckles>
ఎవరికి ఏం కావాలో ఎలా కావాలో యూస్ చేసుకోండి.
రైట్. మీ దగ్గర సిల్వర్ సేవింగ్ స్కీమ్స్ ఏమన్నా ఉన్నాయా?
ఎస్ ఎస్ సిల్వర్ స్కీమింగ్ ఇప్పుడు ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు మనకున్న నెట్వర్క్లో మనకున్న కస్టమర్లకి ఈజీగా వాళ్ళకి ఇయర్కి ఎవ్రీ ఇయర్ కొంచెం కొంచెం సేవింగ్ చేసుకున్న చేసుకోవాలనేటోళ్ళు మా దగ్గర every month five thousand, ten thousand, twenty thousand ఇలా స్కీమ్స్ ఉన్నాయండి.
ఏంటి సార్ అవి? ఆ! ఆ! okay.
లెవెన్ మంత్స్కి అయిపోతాయి.
అచ్చా! One month free.
మనం ట్వంటీ ఇయర్స్ నుంచి కూడా లెవెన్ మంత్స్కి చాలా మందికి ఇచ్చాం స్కీమ్ స్కీమ్ ద్వారా సిల్వర్ అందించాము.
అవును.
ఇప్పుడు ఏంటంటే మా మీరు ఒక హండ్రెడ్ గ్రామ్ గోల్డ్ ఇచ్చారనుకోండి, గోల్డ్ స్కీమ్ కూడా స్టార్ట్ చేసేసినాం.
ఓహ్!
గోల్డ్కి పోయింది, మీకు ల్యాండ్ వచ్చింది. So మళ్ళీ మీకు గోల్డ్ కావాలి కదా, ఎవ్రీ మంత్ టూ గ్రామ్ కానీ వన్ గ్రామ్ కానీ మా దగ్గర కొనుక్కోండి.
okay. సూపర్బ్. ఆ!
కొనుక్కుంటే మీకు లెవెన్ మంత్స్కో థర్టీ త్రీ మంత్స్కో మళ్ళీ మీకు ప్యూర్ గోల్డ్ మళ్ళీ మీకు జమ అవుతుంది, మళ్ళీ జమ అవుతుంది.
మీది మీకు గోల్డ్ అయిపోతది.
So మీ మీకు గోల్డ్ పైన ల్యాండ్ వచ్చింది.
beautiful.
ఇప్పుడు గోల్డ్ వస్తుంది, మళ్ళీ ల్యాండ్ కూడా అలాగే ఉండిపోతుంది.
ఓకే.
ల్యాండ్ కూడా డబల్ త్రిబల్ అయ్యే ఛాన్సెస్ ఉంది.
ఓహ్! అంతే గదా!
ఇప్పుడు మనం హైటెక్ సిటీలో మనం చూస్తున్నాం, ఎకరం నూట యాభై కోట్లు. ఇప్పుడు అదే ఇంకా ఇప్పుడు ఫ్యూచర్ సిటీలో తక్కువ ఉంది. ఇప్పుడు టూ అండ్ హాఫ్ క్రోర్ ఉంది ఎకరం.
ఇప్పుడు తక్కువుంది. ఆ! అవును.
ఇప్పుడు ఆడ కూడా వంద కోట్లు అవ్వచ్చు కదా.
అవలీలగా అవుతది. వన్స్ ఫ్యూచర్ సిటీ రెడీ అయిందంటే ఇక దానికి ఆకాశమే హద్దు గదా!
ఉమ్. ఆ, అదే కదా.
హ్మ్.
ఇప్పుడు అది ఫ్యూచర్ అవ్వచ్చు. అందుకు మనం ఏం చేయాలి? ఇప్పుడు ఇప్పుడున్న మార్కెట్ ప్రకారం గోల్డ్ రేట్ చాలా పెరిగిపోయింది.
<clears throat> అవును.
సో హై రేట్ వచ్చింది గోల్డ్కి, హండ్రెడ్ గ్రామ్ గోల్డ్కి హై రేట్ వచ్చింది. ఈ ఈ గోల్డ్ని మనం యూటిలైజ్ చేసుకోవాలి. ఎట్లా అంటే ల్యాండ్ మీద పెట్టేయాలి. ఇప్పుడు ల్యాండ్ రేట్ తక్కువ ఉంది.
పెట్టేయాలి. అవును.
ఇదే ఫ్యూచర్ సిటీలో తక్కువ ఉంది రేట్.
అవును. అవును.
అక్కడ మనం ఇన్వెస్ట్ చేసుకున్నాం అనుకోండి, మీకు అది పెరుగుతుంటుంది, మళ్ళీ మీరు గోల్డ్ కొనుక్కుంటుంటే ఇది పెరుగుతుంది.
ఇది పెరుగుతుంటది.
ఇది మా ఆఫర్స్ అండి.
అబ్బబ్బా! మీ ముప్పై ఐదేళ్ల అనుభవం మీది వెండి జ్యువెల్లరీలో.
యా
సో, వెండిని ప్రేమించే ప్రేమికులకి, అంటే వెండి కొనాలనుకునే వాళ్ళకి మీరిచ్చే ప్రామిస్ ఏంటి?
యా మనం ఇచ్చేది గ్యారంటీ అండి.
ఆ!
Any time money in the market for silver.
okay. హ్మ్.
మా దగ్గర సర్వీస్ ఉంటుంది.
ఓకే.
మీరు మనీ కావాలనుకున్నారనుకోండి, మాకు వన్ డే బిఫోర్ ఇన్ఫామ్ చేస్తే మా దగ్గర ఇంత సిల్వర్ ఉంది, మాకు ఇంత దానికి తగ్గట్టు ఇంత అమౌంట్ కావాలి, వన్ డే బిఫోర్ చెప్తే మనం ప్లాన్ చేసి మీకు అందించేస్తాం.
ఓకే. ఓకే. <clears throat>
దాన్ని కూడా విత్ ఇన్ ట్వెల్వ్ అవర్స్లో మీకు పైసలు అందిపోతాయి.
హ్మ్. ఓకే.
ఇది మన సర్వీస్.
సో, ఇంకా ఫ్యూచర్‌లో అక్షయ జ్యువెలర్స్ నుంచి ఏం ఎక్స్‌పెక్ట్ చేయొచ్చు? అంటే పాపం ఇంతకుముందు ఒకటి చేశారు, ఆగిపోయింది. ఇప్పుడు ఇంకేమన్నా భవిష్యత్ ప్రణాళికలు ఏమున్నాయి? అంటే కొత్త బ్రాంచ్‌లు గాని, ఆహ్, ఫ్రాంచైజెస్ కానీ ఇట్లాంటివేమన్నా ఎక్స్‌పెక్ట్ చేయొచ్చా?
ఇంకా ఫ్యూచర్ ఉందండి. ఇంకా ఇప్పటికే ఆగిపోలే కదా, ఇంకా నడుస్తుంది కాబట్టి మా నెక్స్ట్ నెక్స్ట్ తరాలు వాళ్ళు ఎట్లా చేసుకుంటున్నారు, వాళ్ళు ఎట్లా చేస్తారు, వాళ్ళకి ఎలా ఐడియాలు వస్తాయి అనే దాన్ని బట్టి ముందుకెళ్తుంది.
అంతేగా. <laughs> నడవడం ఏంటి ఇప్పుడు ర ఇప్పుడు పరిగెడుతుంది ఇప్పుడు. <chuckles> ఆ! ఆ! ఓకే.
ఫ్రాంచైజీ కూడా ఇస్తాము.
అచ్చా!
దానికి తగ్గట్టు మనకి ఇది ఇన్పుట్ వచ్చింది అనుకోండి, ఫ్రాంచైజీ కూడా ప్లాన్ చేస్తాం.
ఆ! ఎందుకంటే వెండిలో అక్షయ జ్యువెలర్స్‌కి మించిన సీనియర్ దుకాణాలయితే నాకు తెలీదు. సో, మ్యా బ్రాండింగ్ అక్షయని మించిన వెండి వెన్నెల ప్రపంచం అనేది నాకు తెలిసి ప్రతి తెలుగు వాడికి తెలుసు ఈ ఈ క్యాప్షన్.
<laughs> యా,
వెండి వెన్నెల ప్రపంచం. ఎలా పెట్టారు ఈ క్యాప్షను?
ఇది ఇది ఇలాగే ఒక రైటర్ మాకు ఇచ్చారండి.
అచ్చచ్చా!
సేమ్ మీలాంటి రైటరే మాకు ఇచ్చారు.
ఆ! ఆ! <laughs> సూపర్. సూపర్.
అది మనకి సూపర్ డూపర్ హిట్ అయింది.
అవును. <clears throat> అవును.
కానీ అక్షయ జ్యువెలర్స్ అని పేర్లు మాత్రం చాలామంది పెట్టుకున్నారు, షాపులు రన్ చేస్తున్నారు.
అవును. ఇక మీ తర్వాత అవును.
కానీ మనం ముందు అప్పటి స్టార్ట్ చేసినాము. ఇప్పటికీ ప్యాట్నీ సెంటర్లో ఉన్న ఏకైక సిల్వర్ షోరూమ్ అండి అక్షయ జ్యువెలర్స్.
అవును. అవును. అవును.
మీరు వేరే ఎక్కడనో కొని అక్షయ అనుకోకండి.
అనుకోకండి.
నా Patny సెంటర్లో తాజ్మహల్ హోటల్ పక్కన ఉంది ఇప్పుడు, No branches.
Only Patny centre. No branches. Yes. ఆ!
So అది మెయిన్, <laughs> అది మైండ్లో పెట్టుకోండి.
<laughs> అది.
ఎక్కడనో కొనుక్కొని అక్షయ అనుకొని మీరు కొనుక్కుంటే నేను గ్యారంటీ.
<clears throat>